హలో గైస్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఏం లేదండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఏం లేదండి, నేను ఈ పెట్టని పుంజుని జతలు జతలుగా అయితే వేయటం అయితే జరిగిందనమాట. ఆ ఏం జరిగింది అనేది అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి, ఖచ్చితంగా మీకు కూడా అర్థమవుతుంది. మీకు ఇలా జరుగుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కొద్దిగా వీడియోలు అనేది లేట్ అనేది అవుతుంది, ఎందుకంటే కొద్దిగా వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా వీడియోలు అయితే చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. అప్పుడప్పుడు షార్ట్ వీడియోలు అనేది మన ఛానల్లో ఖచ్చితంగా అయితే వస్తూనే ఉంటాయి. చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను రెండు వేసిన తర్వాత అది తొక్కుడు పడి గుడ్లు అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసింది వర్షం అయితే స్టార్ట్ అయింది మాకు, ఎందుకంటే కార్తెలు కాబట్టి వర్షం అయితే స్టార్ట్ అయిందన్నమాట. అప్పటికి దానికి మేత తగ్గకుండా దాన్ని రూమ్లోనే అట్లా ఇట్లా చేస్తూ తడవనీయకుండా చేస్తూ దాన్ని మేత అనేది తగ్గనీయకుండా దాన్ని అయితే కాపాడుకుంటూ గుడ్లు అనేది స్టార్ట్ చేసింది. గుడ్లు అనేది పెడతా వచ్చింది. ఒకరోజు వచ్చేసి రోజు మరుసటి రోజు అలాగైతే స్టార్ట్ చేస్తూ వచ్చిందనమాట. సరే అది పెడుతుంది కదా గుడ్లు అనుకొని నేనేం చేశానంటే, జాతి పెట్ట కదా, పొదుగుడు పెట్ట అవసరం లేదులే అని చెప్పేసి, మనం ఇది పొదుగుడికి వస్తుంది కదా అని చెప్పేసి మనం పొదుగుడు పెట్ట అయితే ఎత్తుక్కోలేదు. తర్వాత ఏమైందంటే ఇది కరెక్ట్గా అంటే తొలికారు పెట్ట అనమాట, కన్నిపెట్ట. అది ఏమైందంటే కరెక్ట్గా పదిహేను గుడ్లు అయితే పెట్టింది. పదిహేను గుడ్లు పెట్టి టప్పన ఆపేసింది, పెట్ట ఆపేసింది, గుడ్లు పెట్టల, పొదుగుడు ఆగిపోయింది. నేనేం చేశాను, వర్షానికి ఏమైనా తడిచి పొదుగు పొదుగు ఏమైనా ఆరిపోయిందేమో అని చెప్పేసి నేను అంగట్లో ఒక నాలుగు గుడ్లు తీసుకొచ్చి దాన్ని వేసి రెండు రోజులు గంప కప్పెట్టా, పొదుగు ఏమైనా వస్తుందేమో. ఏం రాలేదండి. ఆ గుడ్లు ఇంకా పగల కొట్టేసింది. అటు తిరగడం ఇటు తిరగడం అటు తిరగడం అటు తిరగడం గుడ్లన్నీ పగల కొట్టేసింది. తర్వాత నేను ఇంకెందుకులే అని చెప్పి ఆ గుడ్లు తీసేసాను. తీసేసి మళ్ళీ వదిలేసాను. అప్పుడు ఆ గుడ్లు ఎలా చేయాలా ఏం చేయాలని చెప్పేసి అనుకున్నాను. చాలామంది ఇంక్యుబేటరు తయారు చేసి అట్టు బాక్స్లలో అలాగ ఇలాగ పెడతా ఉంటారు కదా. ఇంకా మనకైతే ఎక్కడెక్కడ పొదుగుడు పెట్ట అయితే దొరకలేదు, ఎందుకంటే వర్షాలకి కొద్దిగా తెగుళ్ళు వచ్చి కొన్ని కొన్ని చాలా వరకు చనిపోయినాయి అనమాట చుట్టుపక్కల.
అందువల్ల మనం కూడా అడగడం తీసుకురావడం కూడా అడగడం కూడా ఎక్కడ కూడా మనం అడగలేదు. ఎందుకంటే తెగులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనకు అటాక్ అవుతాయని మనం అయితే తీసుకు ఎక్కడ కూడా అడగడం అయితే జరగలేదు. మనం ఏ రోజుల దొడ్లో అయితే అడిగాము, వాడికి కూడా దొరకలేదు. అట్లా మనకి నాకు అర్థం కాక ఎలక్ట్రిక్ షాప్కి వెళ్ళి బల్బ్ తీసుకొచ్చి నేను యూట్యూబ్లో అయితే చూశాను. యూట్యూబ్లలో చాలా వరకు అట్టపెట్టెలలో పీలేయడము అంటే ఏరో ఏరో ఫ్రెండ్ ఒక ఒక అతను ఉన్నాడు. అతను కూడా గుడ్లు ఒక ఐదు గుడ్లు తెచ్చుకొని అతని అట్టపెట్టెలో బల్బ్ వేసి ఇలా తయారు చేయడం అనేది అయితే జరిగిందనమాట. మనం కూడా తీసుకొచ్చాను, బల్బ్ ఒకటి బిగించి దాంట్లో అందరూ ఏంది నీళ్లు పసుపు కలర్ ఉన్నాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్నకల కాలం కాబట్టి కొద్దిగా వేడి నీళ్ళు, యాంటీబయాటిక్ పౌడరు, నిరోపిన్ ట్యాబ్లెట్, పారాషూట్ మాత్ర కలిపి దీన్ని నీళ్ళల్లో అయితే పెట్టడం అయితే జరిగింది. నిమ్రాలు కూడా కొద్దిగా పోసామన్నమాట. నాలుగు కలిపి నీళ్ళల్లో పెట్టాము. ఈ నీళ్ళు వచ్చేసి కోళ్ళు అనేది అయితే తాగడం అనేది జరుగుతుంది. తొక్కింది ఈ పుంజు అనమాట. పెట్ట వచ్చి అది ఫ్రెండ్స్, పెట్ట ఇదనమాట పెట్ట. గుడ్లన్నీ ఆపేసింది. మళ్ళీ పుంజు చేత అయితే తొక్కుకోవడం అనేది జరుగుతుంది అనమాట. చూడండి, ఇదన్నమాట పెట్ట. పదిహేను గుడ్లు పెట్టి టప్పున ఆపేయటం అయితే జరిగింది. మీకు ఇలాగ జరిగినట్లయితే కామెంట్ అయితే చేయండి. మా వాడికి కూడా జరిగింది ఈ విధంగా. ఈ విధంగా జరగడం అనేది అయితే జరిగింది. వాడికి కూడా సేమ్ ఇదే విధంగా అయితే జరిగిందంట. వాడు గుడ్లు పోసుకొని అట్లు పోసుకొని తాగేశాడు. మనం ఏం చేసామంటే ఏరో ఫ్రెండ్ని అయితే అడగడం అయితే జరిగింది. వాడైతే ఐదు గుడ్లు తీసుకొని వచ్చి పిల్లలు అనేది అయితే పీలడం అయితే జరిగిందనమాట. మనం కూడా అదే విధంగా తయారు చేయడం అయితే జరిగింది. ఆ వీడియో అయితే తీయలేకపోయాను, క్షమించండి. ఈ పుంజుని చూసారా? ఈ పుంజుని చూసిన ఎవరైనా చూస్తుంటే కామెంట్ అయితే చేయండి. గత వీడియోలలో అయితే మనం పెట్టడం అయితే జరిగింది ఈ పుంజు గురించి. ఈ పుంజు ఆ పెట్ట అయితే జ గుడ్లు పెట్టిందని చెప్పాను కదా, ఇందాక చూపించాను కదా పెట్టని, అది రెండు జత అనమాట.
ఇది వచ్చేసి దీన్ని దొక్కడం అయితే స్టార్ట్ చేసింది. ఇది ఏం చేస్తుందంటే దీన్ని బయటకు వదలంగానే ఇది వెళ్ళిపోతుంది అనమాట. వీటిని ఏరో పుంజులు అయితే వచ్చి తొక్కడం అయితే జరుగుతుంది. అందువల్ల దీని బోన్లు అయితే వేయడం జరిగింది. ఇప్పుడేను మళ్ళీ అయితే ఇప్పేస్తాను. ఈ రెండు పిల్లలు అనమాట. ఈ రెండు పిల్లలు ఆ పుంజుకు పడ్డ గుడ్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితేను రెండు పిల్లలే, అంటే మూడు గుడ్లు పెట్టింది, రెండు పిల్లలు మిగిలినాయి, ఒక గుడ్డు అయితే పోయింది. చూడండి ఫ్రెండ్స్, పెట్ట అయితే నాటు పెట్ట, నాటు పెట్ట కింద అయితే గుడ్లు వేయడం అయితే జరిగింది అనమాట. ఇదనమాట పుంజు, ఇది పెట్ట. పదిహేను గుడ్లు పెట్టి టప్పన వేసిన పెట్ట ఇది. చూడండి పెట్ట భలే పనిచేసింది ఇది మాకు. ఇలాగే ఎవరికైనా జరుగుంటే కామెంట్ ఖచ్చితంగా అయితే చేయండి. దానికి ఎలా అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కారుతుంది, ఇదైతే తొక్కుతుంది అనమాట దీన్ని. ఇదైతే కారుతుంది. ఇది కూడా తొందరగా అయితే గుడ్లకు అనేది ఖచ్చితంగా అయితే వస్తుంది. ఇంక్యుబేటర్ అది అట్టపెట్టి ఇంక్యుబేటర్ తయారు చేసేది అయితే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే అది చూపిస్తాను మీకు. అంటే ఈరోజే వేయడం జరిగింది, మళ్ళీ తీస్తే బాగుండదని నెక్స్ట్ రెండు రోజుల తర్వాత గుడ్లు అయితే తిప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే దాన్ని ఖచ్చితంగా అయితే మీకు పెడతాను, వీడియో ఖచ్చితంగా చేస్తాను. దాంట్లో కూడా ఏమన్నా మిస్టేక్ ఉంటే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఈ చిన్న వీడియో పూర్తిగా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.